దేశంలో ప్రస్తుతం బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి. మరోవైపు అమెరికా భారత్పై వాణిజ్య ఒప్పందం విషయంలో ఒత్తిడి చేస్తోంది. దీంతో భారత్ ఈ కార్యకలాపాల్లో బిజీగా ఉంది. పాకిస్తాన్ కూడా ఇలాగే భావించింది. సైన్యం దృష్టి తమపై లేదని అంచనా వేసింది. సర్ క్రీక్ వద్ద కదలికలు పెంచింది. సరిహద్దు మార్చే ప్రయత్నం చేసింది. కానీ అంతర్జాతీయ వేదికపై ప్రశాంతంగా కనిపించినప్పటికీ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో చమురు ప్రాంతాలపై కదలికలు పెరుగుతుండటంతో త్రివిధ దళాలు రహస్యంగా నిశ్శబ్ద ఆపరేషన్ను ప్రారంభించాయి. అర్ధరాత్రి పాకిస్తాన్కు దడ పుట్టించాయి. ఈ వ్యూహం సర్జికల్ స్ట్రైక్లకు కొనసాగింపుగా నిలిచింది. ఇంతకీ సర్ క్రీక్ కేంద్రంగా పాకిస్తాన్ చేసిన పనేంటి? దాయాదికి దడ పుట్టించేందుకు సైనికులు చేసిన పనేంటి? యుద్ధానికి భారత్ సిద్ధమైందా? Watch the story.
Pakistan సరిహద్దులో భారత ఆపరేషన్ త్రిశూల్. అర్ధరాత్రి పాకిస్తాన్కు దడ పుట్టించిన త్రివిధ దళాలు. యుద్ధానికి భారత్ సన్నద్ధమైందా? ఇసుక తిన్నెలతో సముద్ర ఉప్పెనలతో నిండిన సర్కీక్ ప్రాంతం కేవలం సరిహద్దు వివాదం కాదని, దాని కిందనున్న చమురు వనరుల వల్ల భవిష్యత్తు ఆర్థిక శక్తి కేంద్రంగా ఉంది. పాక్ సైన్యం ఇటీవలి నెలల్లో ఇక్కడ చిన్న శిబిరాలు నెలకొల్పి కదలికలు పెంచడంతో భారత్ ఇప్పటికే అప్రమత్తమైంది. పాక్ తోకజాడిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇప్పటికే హెచ్చరించారు. ఆర్మీ చీఫ్ కూడా operation sindoor త్వరలో ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అది జరిగితే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదని వార్నింగ్ ఇచ్చారు. ఢిల్లీలోని వార్ రూంలో రక్షణ మంత్రి నేతృత్వంలో త్రివిధ దళాధిపతులు అత్యవసరంగా సమావేశమయ్యారు. ఉపగ్రహ చిత్రాలు పాకిస్తాన్ సైన్యం కదలికలను స్పష్టంగా చూపించాయి. ఆ రాత్రే భారత సరిహద్దు రక్షణను బలోపేతం చేయాలని ఆదేశాలు వెలువడ్డాయి. దీంతో మూడు రోజుల్లో భారత నౌకాదళం గుజరాత్ తీరంలో ఇరవై ఆరు యుద్ధ నౌకలను మోహరించింది. రాజస్థాన్ ఎడారుల్లో సైనిక విన్యాసాలు ప్రతిధ్వనించాయి. వాయుసేన కూడా త్రిశక్తి, మహాగజరాజ్, రోమియో వన్ అనే యుద్ధ వ్యూహాలతో సిద్ధమే హెచ్చరిక సంకేతాలు పంపింది. ఈ దృశ్యాలు ఉపగ్రహాల ద్వారా బయటపడడంతో పాక్ ప్రధాన మంత్రిత్వ కార్యాలయంలో ఆందోళన అలుముకుంది. కరాచీ నావికా కేంద్రంలో రాత్రివేళ కమాండర్లతో సమావేశమైన ఆసిమ్ మునీర్ భారత కదలికలతో దిగ్భ్రాంతికి గురయ్యాడు. క్వెట్టా, పేషావర్, బలూచిస్తాన్ ప్రాంతాల్లో తిరుగుబాటు దాడులు ప్రారంభమవడంతో పాక్ మూడు వైపులా ఒత్తిడి ఎదుర్కొంది. రేడియో సాంకేతికాల ద్వారా భారత యుద్ధ సన్నాహం ప్రారంభించింది అనే సమాచారం అందుకోవడంతో పాక్ నౌకలు వెనుకంజ వేశాయి. ఈ ఆపరేషన్ భారత సైనిక సిద్ధతకు ప్రతీక. భారత ప్రభుత్వ వ్యవస్థ చిన్న చలనం గమనించిన క్షణంలో ప్రతిస్పందించగల శక్తిగా మారిందని ఇది నిరూపించింది. సర్క్రీక్ సరిహద్దుపై భారత సైన్యం ఇప్పుడు నిరంతర నిఘాలో ఉంది. రెప్ప వాల్చక కాపలా కాస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేస్తున్న ఇండియన్ మిలిటరీ ట్రాకింగ్, నిర్ణయ వ్యవస్థలతో పాటు సెన్సార్ల నుంచి కాల్పుల వరకు అన్ని వ్యవస్థలను అందుబాటులో ఉంచింది. అలాగే విద్యుత్ అయస్కాంత స్పెక్ట్రం కార్యకలాపాలు, స్పెక్ట్రం ఆధిపత్య వ్యాయామాలు, మానవరహిత వైమానిక వ్యవస్థలు, ఎలక్ట్రానిక్ యుద్ధ సామర్థ్యాలు, ఏకీకృత వాయు రక్షణ ప్రదర్శనలు, ఎయిర్ డిఫెన్స్లో ఏఐ ఆధారిత ట్రాకింగ్ ఆల్గరిథంలను కూడా మిలిటరీ పరీక్షించింది. ఈ విన్యాసాలన్నీ యుద్ధంలో అత్యంత కీలకమైనవి. ఇన్ని విన్యాసాలు నిర్వహించినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం ఈ విన్యాసాలతో ఉక్కిరిబిక్కిరైంది. నిజానికి ఇస్లామాబాద్ అతిగా స్పందించింది. ఎందుకు పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరైందో ఇప్పుడు చూద్దాం. గత ఆరేడు రోజులుగా మొత్తం పాకిస్తాన్ తీవ్రమైన ఆందోళనలో మునిగిపోయింది. ఎందుకంటే త్రిశూల్ విన్యాసాల కోసం భారత్ నోటంను ప్రకటించింది. నోటం అంటే నోటీస్ టు ఎయిర్ మిషన్స్. నోటం జారీ చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఎలాంటి విమానాలు రాకూడదని చేసే హెచ్చరిక. ఇండియా నోటం జారీ చేయడంతో పాకిస్తాన్ కూడా వార్తలు పెట్టుకుంది. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలకు నోటం జారీ చేసింది. కానీ ఎందుకు నోటం జారీ చేసిందో మాత్రం ఎవరికీ తెలియదు. దీన్ని బట్టి చూస్తే యాంగ్జైటీ అటాక్తో పాకిస్తాన్ విలవిలాడుతోందని అర్థమవుతోంది. ఎందుకు పాకిస్తాన్కు అంత టెన్షన్ అంటే సరిగ్గా పాకిస్తాన్ సరిహద్దుల్లోనే ఈ విన్యాసాలు జరగడమే. ఇంకా సరిగ్గా చెప్పాలంటే సర్క్రీక్కు నైరుతి దిశలో పాకిస్తాన్ పోర్టు నగరం కరాచీ ఉంటుంది. సర్క్రీక్ను పూర్తిగా భారత్ కంట్రోల్ చేస్తే కరాచీ భద్రతకు సముద్ర మార్గంలో వెళ్లడానికి పాకిస్తాన్కు చిక్కులు తప్పవు. అంతేకాదు, సర్క్రీక్ను భారత్ కంట్రోల్ చేస్తే పాకిస్తాన్ సముద్ర హద్దులు, తీర ప్రాంతాల భద్రతకు ముప్పు తప్పదు. సర్క్రీక్ ముఖద్వారం వద్ద పాకిస్తాన్ తోటి భారత్కు వివాదాలు ఉన్నాయి. అందుకే పాకిస్తాన్ ఎలాంటి దుస్సాహసానికి పాల్పడినా ప్రతీకారం తీవ్రంగా ఉంటుందని Trishul two thousand twenty five ద్వారా భారత్ వార్నింగ్ ఇస్తోంది. సౌరాష్ట్ర తీరంలో ఉభయచర ల్యాండింగ్లను త్రిశూల్లో చేపట్టారు. బీచ్ల వద్ద దాడి కార్యకలాపాలు కొనసాగించారు. మెరైన్ కమాండోల విన్యాసాలు, నావిక పదాతి దళ యాక్షన్స్ అద్భుతంగా సాగాయి. Apache, Chinook, Sukhoi, Mirage, Rafale విన్యాసాలను కూడా మిలిటరీ నిర్వహించింది. ఎయిర్ సపోర్ట్ మిషన్లతో పాటు షిప్ టు షిప్ సమన్వయం కూడా నిర్వహించారు. Navy, air force, anti submarine యుద్ధ విన్యాసాలు చేపట్టారు. ఇన్ని విన్యాసాలు ఎందుకు అంటే యుద్ధానికి సన్నద్ధమవడమే. అదేదో తేలికపాటి దాడులకు పరిమితమయ్యే చర్యలు ఏమాత్రం కాదు. సమీప భవిష్యత్తులో ఎలాంటి దాడులకు పాకిస్తాన్ దిగినా భారీ యుద్ధం తప్పదని హెచ్చరించడానికి త్రిశూల్ను భారత్ నిర్వహించింది. ఈ విన్యాసాలు కేవలం కత్తుల ప్రదర్శనలు ఏమాత్రం కాదు. ఇదేమీ ఆసిమ్ మునీర్ చెక్కపెట్టెల్లాంటి జాదులు ఏమాత్రం కాదు. యుద్ధమే వస్తే పాకిస్తాన్ భరించలేదని గుర్తు చేయడానికి భారత్ త్రిశూల్ ఆపరేషన్స్ నిర్వహించింది. ఒకవేళ పాకిస్తాన్ యుద్ధానికి దిగితే ఆ దేశం వద్ద ఉన్న ఆయుధాలు కేవలం ముప్పై ఏడు రోజులకే సరిపోతాయి. ఆ తర్వాత వారి ట్యాంకులకు ఇంధనం కొనడానికి కూడా డబ్బు ఉండదు. అంతేకాదు, యుద్ధంలో ఎలా వ్యవహరించాలో పాకిస్తాన్ జనరళ్లకు ఎలాంటి వ్యూహాలు కూడా లేవు. ఈ విషయం ఆపరేషన్ సింధూర్లోనే స్పష్టంగా తెలిసిపోయింది. కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై ఎప్పుడో ఒకప్పుడు భారత ప్రతీకార దాడులు చేస్తుందని ముందే ప్రపంచమంతటికీ క్లియర్గా తెలుసు. కానీ పాకిస్తాన్ మాత్రం ఈ విషయాన్ని విస్మరించింది. మే ఏడున భారత్ దాడులు చేసే వరకు పాకిస్తాన్కు అసలు పసిగట్టలేకపోయింది. అంటే పాకిస్తాన్ జనరళ్లు నిర్లక్ష్యంగా ఉన్నారా లేక భారత్ దాడులను గుర్తించలేకపోయారా అనేది స్పష్టత లేదు. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని సుమారు పన్నెండు ప్రాంతాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడిలో ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. పాకిస్తాన్ జనరళ్ల మాదిరిగానే ఆ దేశం వినియోగిస్తున్న ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కూడా ముద్దు నిద్రలో జోగాయి. భారత మిస్సైళ్లు దూసుకొస్తున్న ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయాయి. దాడులను ముందే పసిగట్టి యాక్షన్ తీసుకోవడంలో విఫలమయ్యాయి. అంటే పాకిస్తాన్ జనరళ్ల వద్ద భారత దాడులను ఎదుర్కొనే వ్యూహాలు లేవని operation sindoor సమయంలో స్పష్టంగా తెలిసింది. నిజానికి భారత దాడుల దెబ్బకు Pakistan super hero army chief Asim Munir బంకర్లో దాక్కున్నాడు. అంతేకాదు, ఆ దేశానికి స్థిరత్వం కూడా లేదు. కనీసం ఫిరంగులు ముందుకు నడవడానికి అవసరమైన డీజిల్ను కూడా కొనలేని ఆ దేశం అణ్వస్త్రాల గురించి మాట్లాడడం సిగ్గుచేటు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, అమెరికన్లు తమ అణ్వస్త్రాలను పాకిస్తాన్లో మోహరించారా? కిరాణా హిల్స్ సమీపంలో అమెరికన్ అణ్వస్త్రాలపై భారత్ దాడి చేసినందుకే వాషింగ్టన్లో భయం కలిగిందా? అందుకే యుద్ధాన్ని ఆపడానికి అమెరికా జోక్యం చేసుకుందా? నిజానికి ఇవి సందేహాలు మాత్రమే. వీటిపై ఎలాంటి సమాచారం అందుబాటులో లేదు. పాకిస్తాన్లో అమెరికా అణ్వస్త్రాలు ఉన్నాయనేది కేవలం ఒక ఊహ మాత్రమే. కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గిలగిలా కొట్టుకోవడం గురించి మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. కిరాణా హిల్స్లో అమెరికా అణ్వస్త్రాలు ఉన్నాయా లేదా అనేది సంబంధం లేని మ్యాటర్. కానీ కిరాణా హిల్స్పై దాడి చేయడంతో మునీర్కు భారత్ క్లియర్ మెసేజ్ ఇచ్చింది. తమ జాతీయ ప్రయోజనాలను రక్షించుకునేందుకు అవసరమైతే ఎప్పుడైనా ఎక్కడైనా భారత్ దాడి చేస్తుందని సంకేతాలు ఇచ్చింది. అణ్వస్త్రాలతో బెదిరింపులకు కాలం చెల్లిందని పాకిస్తాన్కు భారత్ స్పష్టతను ఇచ్చింది. ఇప్పుడు త్రిశూల ఆపరేషన్స్తో ఏ క్షణంలోనైనా యుద్ధం చేయడానికి భారత్ సిద్ధంగా ఉందని తేల్చి చెప్పినట్టయింది. ఒకవేళ పాకిస్తాన్ యుద్ధానికే దిగితే క్షణంలో భారత్ ఎదురు దాడి చేయగలదు. ఆపరేషన్ త్రిశూల్ తూర్పు మయన్మార్ నుంచి పశ్చిమ సర్క్రిక్ వరకు భారత వ్యూహ సామర్థ్యాన్ని ప్రదర్శించింది. భవిష్యత్తులో వివరాలు వెల్లడైనా ఈ సంఘటన దేశ భద్రతా చరిత్రలో మరో మలుపు అవుతుంది. భారత్ ఇప్పుడు తన శత్రువులకు ఒక స్పష్టమైన సందేశం పంపింది.